అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి జనవరి 11 మార్గశిర అమావాస్య రాబోతుంది కదండి. అందుకనే నేను ఇవాళ ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మార్గశిర అమావాస్య చాలా మంచి రోజండి. ఎవ్వరూ మిస్ కాకుండా ఆ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. అమావాస్య అంటేనే అమ్మవారు పుట్టినరోజు. మనం దీపావళి పండుగ అమావాస్య రోజు చేసుకుంటాం కదా. సో ప్రతి అమావాస్య కూడా అమ్మవారి పుట్టినరోజు కిందే భావించి చాలామంది లక్ష్మీదేవిని పూజిస్తారు. ప్రత్యేకించి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పూజలు చాలా బాగా చేస్తారండి. వైజాగ్లో ఉన్న కనక మహాలక్ష్మి అమ్మవారికి ఈ Margasira Masam అంతా కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయండి. ఈ అమావాస్య రోజు శ్రీ మహాలక్ష్మిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ మార్గశిర అమావాస్య నాడు అంటే గురువారం నాడు ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచుకొని లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఆ రోజు మీకు వీలుంటే షోడశోపచార పూజ వచ్చినట్లయితే లక్ష్మీనారాయణులు ఇద్దరికీ షోడశోపచారాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పూజలన్నిటికైనా కూడా ప్రత్యేకమైన పూజ షోడశోపచార పూజ. అది ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. 16 ఉపచారాలతో చేసే పూజని షోడశ ఉపచార పూజ అంటారు. చాలా తేలిగ్గా ఉంటుందండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా తేలికగా టైం లేని వాళ్ళకి, జాబ్ హోల్డర్స్కి తొందరగా చేసుకునేలా ఉండే పూజ పంచోపచార పూజ. అమ్మవారికి 5 ఉపచారాలు సమర్పించుకునే పూజ. ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ఆత్మప్రదక్షిణ. చివరిలో ఆత్మప్రదక్షిణ కానీ మంత్రపుష్పం కానీ ఏదైనా సమర్పించవచ్చండి. ఇలా మీరు తేలికైన పంచోపచార పూజ చేసిన, షోడశోపచార పూజ చేసిన లక్ష్మీదేవి అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదువుకోవాలండి. మీకు వీలైతే 108 పువ్వులు సిద్ధం చేసుకొని వాటితో అమ్మవారికి అష్టోత్తరం చేయొచ్చు. కుదరని వాళ్ళు చిట్టి గాజులు కానీ, తామర గింజలు కానీ, రూపాయి బిళ్ళలు కానీ, ఇలా కొన్ని మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, గోమేధికాలు కానీ, ఇవి 108 ఉన్న వాళ్ళైతే వాటితో అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చండి. అలా కూడా కుదరని వాళ్ళు కుంకుమ ఉంటుంది కదా ప్రతి ఒక్కరింట్లో కూడా, ఆ కుంకుమని 2 వేళ్లతో అమ్మవారి పాదాల దగ్గర వేస్తూ, లేదా విగ్రహం లేని వాళ్ళు గౌరీదేవి చేసుకొని గౌరీదేవి దగ్గర కుంకుమ వేసుకుంటూ 108 నామాలతో లక్ష్మీదేవి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి. అలాగే లక్ష్మీదేవిని విష్ణుమూర్తితో పాటు కలిపి పూజిస్తే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటండి. అందుకని ఆ రోజు మీరు పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రపారాయణంతో పాటు విష్ణుమూర్తికి సంబంధించిన స్తోత్రం ఏదైనా సరే చదువుకోండి. వీలుంటే అష్టోత్తరం చేసుకోండి, లేదంటే విష్ణుమూర్తికి సంబంధించిన, వెంకటేశ్వరుడికి సంబంధించిన స్తోత్రం కానీ ఏదైనా చదువుకోవచ్చు. అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు తప్పకుండా అమ్మవారికి ఆ రోజు కనకధార స్తోత్ర పారాయణం చేసుకోండి. అది ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఒకవేళ మీకు చదవడం కుదరకపోతే కనీసం ఆ ఆడియో ప్లే చేసుకుని వింటూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అయిన స్తోత్రం అండి ఇది. అలాగే శ్రీ మహాలక్ష్మి అష్టకం, ఇలా అమ్మవారి స్తోత్రాలన్నీ కూడా పారాయణం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పూజ ఎక్కువసేపు చేయడం కుదరకపోతే ఉదయం దీపారాధన చేసి పంచ ఉపచారాల పూజ లక్ష్మీదేవికి సమర్పించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యంగా ఆవు పాలతో వండిన ప్రత్యేకమైన నైవేద్యాన్ని పెట్టండి. అమ్మవారు పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి ఆ తల్లికి ఆవు పాలతో వండిన నైవేద్యం అంటే చాలా ప్రీతికరం అండి. ఆవు పాలు బెల్లం కలిపిన నైవేద్యం, పాయసం కానీ పరమాన్నం కానీ ఏదైనా సరే ఆ రోజు ప్రత్యేకించి లక్ష్మీదేవికి సమర్పించుకోవాలి. చాలామంది లక్ష్మీదేవికి ఈ అమావాస్య పూజ సాయంత్రం పూట కూడా చేసుకుంటారండి. సాయంత్రం 6 గంటల సమయంలో లక్ష్మీదేవి తిరిగే సమయం అంటారు కదా, ఆ టైంలో లక్ష్మీదేవికి ఈ షోడశోపచార పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ సాయంత్రం పూట కుదరని వాళ్ళు ఎవరైనా ఉదయమే చేసుకోవచ్చు. కుదిరితే సాయంత్రం చేసుకోండి, చాలా మంచి గడియలు. 6 గంటల సమయంలో lakshmi pooja చేసి ఇంటి మొత్తం కూడా సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. కొంతమంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేస్తారు. ఇలా ఉపవాస నియమాన్ని పాటించే వాళ్ళు ఎవరైనా పాటిస్తూ మీరు సాయంత్రం పూజ చేసుకోవచ్చండి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మాంసాహారం తినకుండా ఓన్లీ శాకాహారం తినైనా సరే లక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. అలాగే ఆ రోజు అమావాస్య కూడా ఉంది కాబట్టి మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోవడానికి అమ్మవారి ముందు ఐశ్వర్య దీపాన్ని పెట్టండి. ఐశ్వర్య దీపం అంటే ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, కళ్ళుప్పు వేసి పెట్టిన దీపం, రాక్ సాల్ట్ అంటారు కదా, ఆ సాల్ట్ని ఒక మట్టి ప్రమిదలో వేసి దానిపైన మనం మట్టి ప్రమిదలో పెట్టే దీపాన్ని ఐశ్వర్య దీపం అంటారు. ఈ ఐశ్వర్య దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించవచ్చు. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఇలా ఐశ్వర్య దీపం పెట్టి ఆ దీపాన్ని నైట్ మొత్తం అలానే వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ దీపాన్ని తీసి అందులో ఉన్న ఉప్పుని నీళ్ళల్లో కరిగేలాగా వేయాలి. దగ్గరలో నది ఉంటే నదిలో కలపండి, లేదంటే ఇంట్లోనే నీళ్ళల్లో ఈ ఉప్పు కరిగేలాగా ఉప్పుని వేసేసి ప్రమిదని మామూలుగా వాష్ చేసుకొని మళ్ళీ శుక్రవారం కానీ లేదా అమావాస్య రోజు కానీ ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవచ్చు. తప్పకుండా మట్టి ప్రమిదలోనే ఈ ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవాలండి. నేలపైన పెట్టకండి, కింద ఏదైనా ప్లేట్ పెట్టి లేదా తమలపాకు వేసి దానిపైన ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోండి.
ఒకవేళ మీరు సపరేట్గా పీఠం పెట్టుకొని ఈ మార్గశిర లక్ష్మీ అమావాస్య పూజ చేసినప్పుడు నెక్స్ట్ డే శుక్రవారం వస్తుంది కాబట్టి పీఠం కదపకూడదండి. ఆ తర్వాతి రోజు శనివారం కదపాలి. లేదంటే పీఠం పెట్టకుండా పూజా మందిరంలోనే లక్ష్మీదేవి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ ఈ పూజ చేసుకోవచ్చు. అలాగే చాలామంది ప్రత్యేకమైన పూజ అనగానే తలస్నానం చేస్తారు కదా, ఆ రోజు తలస్నానం చేయకూడదండి. అంటే షాంపూ కానీ కుంకుడుగాయ కానీ పెట్టి తలస్నానం చేయకూడదు, అంటే అభ్యంగన స్నానం చేయకూడదు. కేవలం ఉట్టి నీళ్లు మాత్రమే తలపైన పోసుకొని స్నానం చేయాలి. ఎందుకంటే అమావాస్య రోజు తలకి తలంటుకుని స్నానం చేయకూడదు అని చెప్తారండి. వీలైతే ఒక్క తామర పువ్వైనా సరే మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఆ రోజు లక్ష్మీదేవికి పెట్టి పూజ చేసుకోండి. అమ్మవారు పుట్టింది కలువ పువ్వులో కాబట్టి మీకు ఏ కలర్ దొరికినా సరే అమ్మవారి దగ్గర పువ్వు ఉంచి పూజ చేసుకోవచ్చు. అలాగే సువాసన వచ్చే పూలు, జాజి పూలు, మల్లెపూలు ఇలాంటి పూలతో లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే లక్ష్మీదేవిని ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిది అంటారు. ఎరుపు రంగు గులాబీలతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించవచ్చు. చాలామంది కామెంట్స్లో ఎక్కువగా అడిగే డౌట్ ఏంటంటే, ఆవు పాలు దొరకనప్పుడు మామూలు పాలతో అమ్మవారికి నైవేద్యం వండొచ్చా అని అడుగుతున్నారండి. మనకి ఆవు పాలు అంటే డైరెక్ట్గా ఆవు దగ్గర అమ్మే పాలు మనకి దొరకకపోతే బయట స్వామికి శివలింగానికి అభిషేకం చేసే పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆవు పాల ప్యాకెట్, అందులో కౌ బొమ్మ వేసి ఉంటుంది కదా. సో ఆ పాలతో లక్ష్మీదేవికి పరమాన్నం వండండి. అంతేకాని గేదె పాలు కానీ లేదా ప్యాకెట్ పాలు కానీ అమ్మవారికి ప్రత్యేకించి పరమాన్నం వండడానికి ఉపయోగించకూడదని చెప్తారు. సో ఆ ఒక్క రోజైనా మీరు ఆ ప్యాకెట్ పాలతో ఆ తల్లికి పాయసం వండి నైవేద్యంగా పెట్టొచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.